స్నేహితులందరికీ నమస్కారములు, మిత్రులందరికీ నా యొక్క శుభాభివందనాలు. My dear friends, మీరు ఈ వీడియోలో ఈరోజు ఏం నేర్చుకోబోతున్నారంటే డబ్బు సంపాదించాలనే పట్టుదల మీలో ఉందా? ఎస్ my dear friends, డబ్బు సంపాదించాలనే పట్టుదల మీలో ఉందా లేదా అనే దాని గురించి తెలుసుకుంటున్నారు. ఒకవేళ డబ్బు సంపాదించాలనే పట్టుదల మీలో ఉంటే ఆ పట్టుదలని, ఆ సంకల్పాన్ని ఎలా నెరవేర్చుకోవాలో ఈ వీడియోలో మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకే, లాస్ట్ వరకు చూడండి. మొదటిసారిగా మీరు ఈ ఛానల్లో ఛానల్లో వీడియో చూస్తుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. My dear friends, టాపిక్లోకి వెళ్తే ఒకసారి చూద్దాం. My dear friends, ఈ రోజుల్లో చాలామందికి ఈ రోజుల్లో చాలామందికి ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి అని ఉంటుంది. కానీ చాలామందికి డబ్బు సంపాదించాలని పట్టుదల ఉండదండి. చాలామందికి డబ్బు సంపాదించాలనే పట్టుదల ఉండదు. ఎందుకంటే చాలామందిలో సమస్య వచ్చిన తర్వాతనే బాధపడతారు. ఆ సమస్యను ఎలా అధిగమించాలో అప్పుడు పరిగెడతారు. సో ఒక సమస్య వచ్చిన తర్వాత దాని గురించి బాధపడతారు. ఆ సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా అధిగమించాలో అనే దాని గురించి బాధపడతారు, భయపడతారు, పరిగెడతారు. అయితే ఆ సమస్యను ఎలా అనుభవించాలో కూడా పరిగెడతారు. కానీ my dear friends, చాలామంది ఆ సమస్య రాకముందే ప్రయత్నం చేయరండి. అందుకే ఈరోజు చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే కారణం ఏంటంటే ప్రాబ్లం వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించే పట్టుదల వాళ్ళు ఉండదు. సరే చూద్దాంలే, రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే అనే టైంని కిల్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు అవకాశాలు వచ్చినా కూడా వాటిని వినియోగించుకోరు. అంటే పట్టుదల ఉండదు. రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే చూసుకుందాంలే అనే ఒక ఆలోచనతో ఉంటారు. My dear friends, మీరు కూడా అలాంటి ఆలోచనతో ఉంటే ఈరోజు అలాంటి ఆలోచన మార్చుకోండి. డబ్బు సంపాదించిన పట్టుదల మీద ఫోకస్ చేయండి. ఓకే, ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారు, మీరు ధనవంతులు అవ్వగలుగుతారు. ఓకేనా? అదే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక చిన్న స్టోరీ ద్వారా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆ స్టోరీ అంటే ఒక ఊరిలో ఒక రాజు అనే ఒక వ్యక్తి ఉండేడండి. ఒక ఊరిలో రాజు అనే ఒక యువకుడు ఉండేవాడు, ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా అంటే చాలా పేద కుటుంబంలో పుట్టాడంట. My dear friends, ఆయన చాలా అంటే చాలా పేద కుటుంబంలో పుట్టాడంట. అతని తండ్రి ఒక ఆటో డ్రైవర్ అంట. My dear friends, అతని తండ్రి ఒక డ్రై ఆటో డ్రైవర్ అంట. అతని తల్లి ఇంట్లో పనిచేస్తూ కూలి పని చేస్తూ, వాళ్ళ ఇంట్లో కూలి పని, ఇంట్లో కూలి పనులు అంటారు కదా, ఇంట్లో పనులు చేస్తూ కష్టపడే మహిళనంట my dear friends అతని తండ్రి. అయితే ఈ రాజుకి చిన్నప్పటి నుండి ఒక కల ఉండేదంట. ప్రతిరోజు అంటూ ఉండేవాడంట, ఒకరోజు నేను లక్షల్లో సంపాదిస్తాను అని ప్రతిరోజు అంటూ ఉండేవాడు అంటాడండి చిన్నప్పటి నుండి. కానీ అది విన్న అతని స్నేహితులు కూడా అతని స్నేహితులు కూడా టీచర్లు కూడా తక్కువ చేసి చూసేవారంట. ఆ మాట చాలే, మీ ఆయన మీ నాన్న ఆటో డ్రైవరు, నువ్వు లక్షలు ఎలా సంపాదిస్తావు అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళంట. బంధువులు కూడా కలలు తక్కువ కంటే మంచిదని అతనికి హితబోధ చేసేవారంట, చెప్పేవారంట. కానీ అతని మదిలో my dear friends ఎవరి మాటలు వినకు విన వినలేదంట. ఇతను ఎవ్వరి మాటలు వినలేదంట. అతని సంకల్పం మీదే ఫోకస్ చేశాడు, అతని పట్టుదల మీదనే ఫోకస్ చేశాడు. ఎప్పుడు కూడా అతని మదిలో ఒకే ఒక మాట తిరుగుతుండేదంట, అదే రోజు నేను చేయగలను, నేను చేయగలను అని చెప్పుకునేవాడంట.
అయితే ఆ అది సాధించడానికి రాజు ఏం చేశాడు అంటే ఒక్కసారి చూడండి my dear friends. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు లేచేవాడంట. అది సాధించడానికి ఆ పట్టుదల, ఆ లక్షల్లో సంపాదించడానికి ఆయన ప్రతిరోజు ఉదయం ఐదు గంటలు లేచి వర్క్ చేసేవాడంట my dear friends. కొత్తగా లర్నింగ్ స్కిల్స్ మీద ఫోకస్ చేసేవాడంట, కాలేజీకి వెళ్ళేవాడంట, రాత్రిళ్ళు డెలివరీ బాయ్గా కూడా పనిచేసేవాడంట. అయితే అతనికి ఒకరోజు సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాడంట. సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాడంట. ఆ వీడియోలో డబ్బును సంపాదించిన స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలో, ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలంటే మీరు ఇది నేర్చుకోవడానికి ఇక్కడ అటెండ్ అవ్వండి అని చెప్పి ఉందంట my dear friends. ఆ వీడియోలో నంబర్ ఇచ్చారంట. అది తెలుసుకున్న అతను డబ్బును సంపాదించడానికి, డబ్బును ఎలా సంపాదించాలి, ఆ డబ్బును సంపాదించిన డబ్బును ఎలా డెవలప్ చేయాలి అనేది అంతా నేర్చుకొని ఆ స్కిల్స్ నేర్చుకున్నాడంట my dear friends. ఆ స్కిల్స్ నేర్చుకొని డబ్బును సంపాదించడం మొదలు పెట్టాడంట my dear friends. Okay, అతని జీవితం ఇక్కంచలే ప్రయాణమైందంట my dear friends. అయితే ఆయన ఏ స్కిల్స్ నేర్చుకున్నాడు అంటే, రాజు ఎలాంటి స్కిల్స్ నేర్చుకున్నాడంటే అతను ఒక వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నాడంట అండి. వీడియో ఎడిటింగ్ చేయడం నేర్చుకున్నాడంట, స్కిల్స్ నేర్చుకున్నాడంట, ఫ్రీలాన్సింగ్ చేశాడంట, క్లయింట్స్ కోసం పనిచేశాడంట, చిన్నగా చిన్నగా వచ్చిన డబ్బుతో ల్యాప్టాప్ కొనుక్కున్నాడంట my dear friends. చిన్న చిన్నగా వచ్చిన డబ్బుతో ల్యాప్టాప్ కొన్నాడంట. ఎక్కువ ప్రాజెక్టులు తీసుకొని అతను ఎక్కువ ఆదాయం వచ్చేలా పనిచేశాడంట. స్టార్టింగ్లో ఆయనకి వచ్చిన ఆదాయం ఐదు వందల నుంచి యాభై వేలకు వచ్చిందంట my dear friends. స్టార్టింగ్లో ఆయనకు నెలకు యా ఐదు వందలు వస్తే అది యాభై వేలకు చేరిందంట my dear friends. అంతేకాదు my dear friends, ఈరోజు ఒక ఆటో డ్రైవర్ కొడుకు ఈరోజు ఒక డిజిటల్ మార్కెటింగ్ కంపెనీ సీఈఓగా ఎదిగా ఎదిగాడంట my dear friends. ఈరోజు అతను ఒక డిజిటల్ మార్కెటింగ్ కంపెనీకి సీఈఓగా ఎదిగాడంట my dear friends. అందుకే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, మీరు అనుకున్న దానికి ఎప్పుడు కూడా ఇప్పుడు ఎవరైతే అతని స్నేహితులు, టీచర్లు, వాళ్ళ కుటుంబ కుటుంబంలో ఉన్న వాళ్ళు, బంధువులు ఎవరైతే అతన్ని హేళన చేశారో, అలాగే మనం ప్రతి ఏదైనా పని చేస్తున్నప్పుడు, మనం ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మన పట్టుదల మీద ఉన్నప్పుడు మనకు క్లైమేట్ కూడా అడ్డొస్తుందండి. ఎస్ my dear friends, కష్టపడే వారికి క్లైమేట్ కూడా అడ్డొస్తుంది. కానీ దేన్ని లెక్క చేయకుండా పట్టుదలతో నేను ఇది సాధించగలుగుతాను, నేను ఇది చేయగలుగుతాను, నాకు ఇది కావాలని ఒక మొండిగా, ఒక మొండి పట్టుదలతో మీరు ప్రయత్నం కనుక చేస్తే my dear friends గుర్తుపెట్టుకోండి, విశ్వం కూడా తల వంచుతుందండి. అంటే మీలో పట్టు ఉన్న పట్టుదలని విశ్వం గ్రహించి వీడు మొండోడు, ఖచ్చితంగా ఇతనికి ఇవ్వాలి, మనం ఇతను అనుకున్నది ఇవ్వాలని చెప్పేసి విశ్వం తల వంచి మిమ్మల్ని ధనవంతుని చేస్తుంది. Madam sir, madam and sir, ఎవరు ఈ వీడియో చూస్తున్న మేడం సార్ ఎవరికైనా ఈ విషయం చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చండి. ఆ సాధించాలనే తపన, పట్టుదల మీలో ఉండాలి. అదంతా కూడా మీ ఆలోచనల మీదే ఉంటుందండి. My dear friends, నేను ఒకటే చెప్తాను, మీరు ఎక్కడ పుట్టారన్నది ముఖ్యం కాదండి. మీరు ఎక్కడ పుట్టారన్నది ముఖ్యం కాదు, మీరు ఎలాంటి ఫ్యామిలీలో పుట్టారన్నది కాదు, మీరు ధనవంతుల కుటుంబాలలో పుట్టారా, పేదవాళ్ళు అయ్యారా ధనవంతుల కుటుంబంలో పుట్టి, లేదా పేదవాళ్ళ కుటుంబంలో పుట్టి ఇంకా ధనవంతులు కాలేకపోతున్నారనేది మీరు బాధపడుతున్నారా? మీరు ఎక్కడ పుట్టారనేది కాదు my dear friends, మీరు ఏం చేయగలరన్నదే ముఖ్యం my dear friends. మీరు ఎక్కడ పుట్టారన్నది కాదు ముఖ్యం, మీరు ఏం చేయగలరన్నదే ముఖ్యం my dear friends. మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మీ దగ్గర పట్టుదల ఉంది, సంకల్పం ఉంది, ఏదైనా సాధించాలని ఒక గొప్ప పట్టుదల ఉంది my dear friends. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. మీ దగ్గర అందుబాటులో గణితం ఉండకపోవచ్చు, మీరు క్యాలిక్యులేషన్ చేసుకోలేకపోవచ్చు, ఎలా సంపాదించాలో నేర్చుకోలేకపోవచ్చు, కానీ మీలో ఉన్న సమయపాలన, దృఢ సంకల్పం మిమ్మల్ని లక్షాధికారిగా చేస్తుంది. ఏదో ఒక రోజు లక్షాధికారిగా చేస్తుంది my dear friends. ఖచ్చితంగా లక్షాధికారిగా చేస్తుంది, నమ్మండి. ఓకే, మీ పట్టుదలని ఎప్పుడు కూడా విస్మరించకండి. మీరు పట్టుదలతో ఉంటే ఖచ్చితంగా మీరు లక్షాధికారి అవుతారండి. ఓకే my dear friends, ఈ రాజు కథ మీకు ఎలా ఉపయోగించి ఎలా ఉపయోగపడింది ఒక్కసారి ఆలోచించండి. కస్ కాసేపు ఖచ్చితంగా కాసేపు ఈ వీడియోని పుష్ చేసి ఆలోచించండి. ఈ రాజు కథలో మీకు ఎలా ఉపయోగపడిందని ఒకసారి ఆలోచించండి my dear friends. నిజంగా మీకు డబ్బు సంపాదించాలని పట్టుదలతో మీరు ఉన్నారా? నిజంగా మీరు డబ్బు సంపాదించాలనే పట్టుదలతో ఉన్నారా? ఒక్కసారి మీకు మీరుగా క్వశ్చన్ వేసుకోండి. ఓకే, ఒక కాసేపు ఆలోచించండి. ఒకసారి ఈ ప్రశ్నకు మీరు నిజాయితీగా సమాధానం మీకే చెప్పుకోండి, మీకు మీరే చెప్పుకోండి. నిజంగా my dear గుర్తుపెట్టుకోండి, మీ ఆలోచనలు మారితే మీరు సంపాదించే డబ్బులకు పరిమితం ఉండదండి. మీ ఆలోచనలు మారితే మీరు సంపాదించే డబ్బులకు పరిమితం ఉండదు, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటే ముందుగా మీ ఆలోచనలు మార్చాలి. మీ పట్టుదల మీద, మీ సంకల్పం మీద ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటే మొదటగా మీరు మారాల్సిందే my dear friends. పట్టుదలతో, క్రమశిక్షణతో, కలలను నిజం చేసే తపనతో ముందుకు సాగాలి my dear friends. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనవంతులు అవుతారండి. మీ సంకల్పం దా మీద, పట్టుదల మీద మీకు నమ్మకం ఉంటే ఉంటే కనుక మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనవంతులు అవుతారు, సంపన్నవంతులు అవుతారు. మీరు అనుకున్న ప్రతిదీ సాధించగలుగుతారు my dear friends. ఆ శక్తి మీలో ఉంది. విశ్వం ఆ శక్తి మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే my dear friends, నేను ధనవంతునని పాజిటివ్గా కామెంట్ చేయండి. ఎస్, మీరు అనుకున్నది సాధించగలుగుతున్నారు. విశ్వానికి ఒక సంకేతాన్ని పంపండి, నేను ధనవంతుణ్ణి అని ఒక కామెంట్ చేయండి. ఓకే, మీ యొక్క సంకల్పాన్ని విశ్వానికి పంపండి. ఇలాంటి ధైర్యాన్ని ఇచ్చే మాటలు చాలామందికి అవసరం కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. ధన్యవాదాలు.